ఘనంగా వంగవిటి డెబ్బై ఏడవ జయంతి వేడుకలు దివంగత కాపు ఉద్యమం నేత వంగవిటి మోహన్ రంగారావు డెబ్బై ఏడవ జయంతి వేడుకలను కాకినాడలో ఘనంగా నిర్వహించారు గురువారం కాకినాడ సారదమ్మ గుడి పక్కన ఉన్న దివంగత రంగ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు అర్పించారు ఈ సందర్భంగా ఆ కార్యక్రమానికి హాజరైన కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు పంతం నానాజీ హాజరయ్యారు రంగ నిల్వెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి వారు మాట్లాడుతూ నాడు వంగవీటి రంగ పేద ప్రజలకు అండగా నిలిచారని చెప్పారు ఆయన నిరంతరం ప్రజలకు ఎంతో చేయాలన్న తపనతో ఉండేవారన్నారు ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని కొండబాబు నానాజీలు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కాపు కాపుజేఏసీ రాష్ట్ర నాయకుడు వాసిరెడ్డి యేసదాసు టీడీపీ నగరాధ్యక్షుడు మల్లిపూడి వీరు నాయకులు సంఘిశెట్టి అశోక్ ఇమ్మిడిశెట్టి వెంకటరమణ జగన్ పసుపులెట్టి వెంకటేశ్వరరావు దుగ్గన బాబ్జీ సత్యబాబు శ్రీను బాబీ మాస్టారు జొన్నాడ వెంకటరమణ రామదేవ సీతయ్య బన్నీ సేసు తదితరులు పాల్గొన్నారు ఈరోజు స్వర్గీయ వంగివేటి మోహన్ రంగ గారి పుట్టినరోజు ఈరోజు జయంతి సందర్భంగా ఈ రోజున ఈ ప్రాంతంలో ఎంతో ఘనంగా జరుపుకున్న ఈ రోజున అదే విధంగా వంగివేటి మోహన్ రంగ గారు పేదల పాటు తిన్నదిగా ప్రజా సమస్యల పైన ఎప్పటికప్పుడు పోరాటం చేసి అతనికి మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు ఉద్యమ స్ఫూర్తి ఉన్న నాయకుడు అలాంటి నాయకుడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఆయన ఈరోజు మన మధ్య లేనప్పుడు కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నాం చాలా మంది నాయకులు పడుతుంటారు చనిపోతుంటారు కొంతమందిని గుర్తు చేసుకుంటా ఉంటాం ఇప్పుడే అల్లూరు సీతారామరాజు గారి జయంతి ఇప్పుడే జరుపుకుని వచ్చాం కూడా అంతే ఆయన బ్రిటిషర్ మీదే ఆ రోజు పోరాటం చేసి ఎంతో మంది స్కూర్ తయారైన అలాగే ప్రజాప్రతినిధిగా కొంతమంది ఉంటారు ప్రజల కోసం పనిచేసే నాయకులు అదే విధంగా మన ఉద్యమ నాయకులను ఎంతో మంది చూస్తాం ప్రజల కోసం పనిచేసే నాయకుల్లో వంగవీటి మోహన్ రంగు ఒకరు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రోజు ఆయన కాకినాడ ఒకటి కదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నారు అదేవిధంగా ఇక్కడ ఆయన విగ్రహం పెట్టాలని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరడం జరిగింది ఆ రోజు నేను శాసనసభలు ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఎప్పటికీ నాకు జన్మలో ఒక తృప్తి అనేది ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక మంచి నాయకుడి విగ్రహం పెట్టాను ఆ రోజు అనేక ఆటంకాలు వచ్చినాయి ఇక్కడ ఆటంకాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసి ఎవరైతే ఆటంకాలు కలిగించారో వాళ్ళకి కూడా ఈయన స్ఫూర్తిని చెప్తే వాళ్ళు కూడా వచ్చి దీంట్లో భాగస్వామ్యం ఇలా చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అంటే వాళ్ళకి తెలియక కొంతమంది కొన్ని విషయాల్లో రెచ్చగొడుతూ ఉంటారు కానీ మనం సమన్వయం చేసి ముందుకెళ్తే అంత మంచి జరుగుతుంది అనేది ఆలోచనతోనే ఆ రోజు ముందుకు వెళ్ళామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏదైనప్పుడు కూడా వంగవీటి మోహన్ రంగ గారు ఆయన స్ఫూర్తి కింద స్థాయిలో కూడా నాయకత్వం పాటించి పేద ప్రజల కోసం కానీ ప్రజా సమస్యల మీద కానీ ఎప్పుడూ పోరాటం చేసిన వ్యక్తిని ఏ ఒక్కరు మర్చిపోరని రంగవేడి మోహన్ రంగ గారు ఉదాహరణకు కూడా మనం ఈరోజు డెబ్బై ఏడో జయంతి సందర్భంగా వంగవేటి మోహన్ రంగ గారిది మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా వేలాది లక్షలాది మంది ప్రజలు వారికి అర్పిస్తా ఉన్నారు ఎందుకోసం అంటే ఆయన ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం పేద ప్రజల పట్టాల కోసం దీక్ష చేస్తంటే చనిపోయిన సందర్భాలు రాష్ట్రానికి తెలుసు మరి ఇప్పటికీ సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు చనిపోయినా ముప్పై సంవత్సరాలు పైబడి ఇంకా ప్రజలందరూ కూడా ఆయన బతికున్నట్టే భావిస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఎగ్రం కోసం కొండబాబు గారు ఎంతో కృషి చేసి ఆ రోజు పెట్టలేకపోతే నేనున్నాను తమ్ముడు మీరు పెట్టండి అని చెప్పి అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి వంగవీడి మోహన్ రంగు మన అందరి నాయకుడు ఒక కాపులకే కాదని చెప్పిన వ్యక్తి మహానుభాబు కొండబాబు గారు అని చెప్పి సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాస్ట్ ఇయర్ కూడా కొండబాబు గారు చెప్పారు నెక్స్ట్ ఇయర్ మన గవర్నమెంట్ వస్తుంది ఘనంగా నివాళులు నడిపిద్దామని చెప్పి లాస్ట్ టైం కూడా చెప్పారు నేను ఒకటే చెప్తా ఉన్నాను ఇక్కడ ఉన్న సంఘ ప్రజలందరూ కూడా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన్ని కొండబాబు గారు అలాగే మీరు కూడా ఎవరు అధికారంలో ఉన్నా వారు పంతగా చేరకుండా నిజాయితీగా మనం ఉండాలని మన సంఘ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ రంగా మిత్రమైన వారు చాలా కష్టపడి వాళ్ళ కార్యక్రమం చేశారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం లాస్ట్ టైం కొడబాబు గారు మేము వస్తే అందరూ మమ్మల్ని చూసి పారిపోయారు అటువంటి పని చెయ్యొద్దు ఎందుకంటే ఆయన పెట్టించి దగ్గర అది ఈ రోజు ఎవరో వచ్చి ఏదో చెప్పాలని ఆలోచించొద్దు మనం నిజాతీగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం